పరిశుద్ధుడును సత్యదేవుడైనటువంటి యేసుక్రీస్తు శుభనామములో ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలో మరలా మనం చేరువచ్చుటకు ప్రభు మనకి కృపను అనుగ్రహించిన దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినమందు ప్రభు నామమును బట్టి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీ నిమిత్తము మానక నేను నా వ్యక్తిగతమైన ప్రార్థనలో ప్రతిదినము మీ నిమిత్తము విజ్ఞాపనములు చేయుచున్నానని చెప్పుటకు నేను ఎంతగానో సంతోషించున్నాను. మీరు కూడా మీ ఆత్మీయ జీవితంలో స్థిరపరచబడిన వారై మనమందరము ఒక దినమున ప్రభురాజ్యములో చేర్చబడాలనే హృదయవాంఛతో మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందుము గాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. లూకా సువార్త 13వ అధ్యాయము దయచేసి 10 నుంచి 13 వాక్యాలని మనం ధ్యానం చేద్దాం. ప్రేమైనటువంటి వారులరా, the book of Luke 13th chapter and 10th to 13th words. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుంచి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను. ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను. ప్రియులారా గమనిద్దాం, యేసు ప్రభువారు ఒక విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి వెళ్ళారు. ఆ సమాజ మందిరంలోనికి దేవుని ఆరాధించటానికి దేవుని బిడలు ప్రతి విశ్రాంతి దినమున వస్తూ ఉంటారు. ఆ దినము కూడా విశ్రాంతి దినమే కనుక యేసు ప్రభువారు ఆ విశ్రాంతి దినమున దేవుని ఆరాధించటానికి దేవుని మందిరానికి వెళ్ళారు. ఆ మందిరంలో, ఆ సమాజ మందిరంలో ఒక తల్లి పిల్లల బలహీనపరచు దయ్యము చేత బహుగా ఇబ్బంది పడుతూ ఉంది. ఆమెని 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము ఆమెని బలహీనపరిచి ఆమె ఎంత మాత్రము చక్కగా నిలవబడలేని పరిస్థితుల్లో, నడుము వంగిపోయిన పరిస్థితుల్లో ఆమె తన దైనందిన జీవితాన్ని గడుపుతూ ఉంది. ఆ రోజు ఆ విశ్రాంతి దినాన ఆ సమాజ మందిరంలోనికి ఆ తల్లి కూడా ప్రభువుని ఆరాధించడానికి వచ్చింది. యేసుక్రీస్తు వారి కన్నులు అదిగో ఆమె వైపు చూచి ఆమెతో అంటున్నాడు, అమ్మా రా అని పిలిచి ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలవబడి ఆమె తన బలహీనత నుంచి విడుదల పొంది దేవుని మహిమపరచెను అని మనము ధ్యానం చేయగలుగుతున్నాం. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ గమనించగలిగితే ఓ తల్లి తన బలహీనతలతోనే దేవుని ఆరాధించడానికి వస్తూ ఉంది. నేనంటాను, నీవు దేవుని సన్నిధిలో ఏ బలహీనతతో వచ్చినా ఆయన పరిశుద్ధ పాదాల చెంత నీవు నిలవగలిగితే నా దేవుడు నీ బలహీనతలన్నిటినీ తొలగించగలిగిన దేవుడు. ఏ బలహీనతతో నీవు ప్రభు పాదాల చెంతకు వస్తున్నావో ఆ బలహీనత నుంచి నా దేవుడు విడిపించగలిగిన దేవుడు. ఆమె ఇంచుమించుగా 18 సంవత్సరాల నుంచి ఆమె బలహీనపరచు దయ్యముతోనే ఆరాధించటానికి వస్తుంది. ఎంత దౌర్బల్యం! 18 సంవత్సరాలు, 18 సంవత్సరాలు బలహీనపరచు దయ్యముతోనే విడుదల పొందక దేవుని ఆరాధించడానికి వస్తుంది. ఎంత మాత్రము ఆమె జీవితంలో విడుదల పొందినటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించలా. ఈ 18 సంవత్సరాలు ఆమె బలహీనపరచు దయ్యముతోనే పీడించబడుతుంది. పిల్లరా, చాలామంది వారి ఆత్మీయ జీవితంలో దేవుని మందిరానికి వస్తున్నారే కానీ రకరకాల బలహీనపరచు దయ్యాలుతో పీడించబడుతూ దేవుని మందిరానికి వస్తున్నారు. నేనంటాను, నీవు దేవుని సన్నిధిలో నిలిచిన నీ జీవితంలో ప్రియా దేవుని పిల్లరా, నీ బలహీనత ఏదైనా నా దేవుడు విడిపించగలిగిన వాడు. నేనంటాను, బలహీనపరుచు దయ్యం. ఏ దయ్యం అది? బలహీనపరుచు దయ్యం. నిన్ను ఏ బలహీనతను పట్టి పీడిస్తున్నాయి? ఏ బలహీనతలు నీ ఆత్మీయ జీవితాన్ని ప్రేమినటువంటి వారిని నాశనం చేస్తున్నాయి? నీ ఆత్మీయ జీవితాన్ని సరి అయిన స్థితిలో నిలవబడలేకుండా ఏ బలహీనతలు నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. దైవ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము ఆ మొదటి వాక్యం నుంచి మనం ధ్యానం చేస్తుంటే, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలి అంటున్నాడు ప్రభు. నీవు చక్కగా నిలవబడగలిగితే ఆయన నీతో మాట్లాడతాడు. ఈమె తన జీవితంలో ఎంత మాత్రము చక్కగా నిలవబడట్లా. నువ్వు సరైన రీతిలో నిలవబడలేకపోవటానికి కారణం ఏమిటంటే ఆమె తన బలహీనత. దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాలలో దేవుని ఎదుట ఓ క్రమముగా ఆధ్యాత్మిక జీవితాన్ని చేయలేకపోతున్నామంటే దానికి కారణం ఏమిటి అంటే మన బలహీనత. మనకు తెలుసు కదా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే సంసోను దేవుని బలముతో నింపబడినవాడు, సంసోను దేవుని అభిషేకంతో నింపబడినవాడు. ఆ బలముతోనే, ఆ అభిషేకంతోనే శత్రువులను పచ్చి గాడిద దవడ ఎముకతో 1000 మందిని హతమార్చినటువంటి వాడు. ఆ బలముతోనే సింహాన్ని చీల్చివేసినటువంటి వాడు. ఆ బలముతోనే శత్రువుల గుండెలలో దడను పుట్టించినటువంటి వాడు. శత్రువు ఇప్పుడు ఎంత మాత్రము సంసోనును ఎదుర్కోలేక ప్లాన్ ఏమిటో తెలుసా? అతని బలం ఎక్కడుంది, అతని బలం ఎక్కడుంది, ఆ బలమును తొలగిస్తే ఇతడు మనం ఏదైనా చేయొచ్చని. పిల్లరా, సంసోను యొక్క బలము ఎక్కడుందో కనుక్కోవటానికి ప్రయత్నం చేసి ఒక స్త్రీని పట్టుకున్నారు. ఆమె పేరే దెలీలా. దెలీలాకు కొంత సొమ్మిచ్చారు. అతని బలం ఎక్కడుందో చెబితే నీకు ఇంకా ఇస్తామన్నారు. నేనంటాను, ఎంత బలము కలిగిన వాడైనా ఇదిగో సాతానుడు నిన్ను బలహీనపరచడానికి ప్రతి దినము వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఈ దెలీలా ఏముంటుందో తెలుసా? నీ బలానికి కారణం ఏమిటి అంటే, ఈయనంటాడు, నిరవంజ చోలు వేసి కడితే నాకు బలం పోతుంది అన్నాడు. పోలా, సరైన సంగతి చెప్పలా. తర్వాత దెలీలా అంటుంది, నువ్వు అబద్ధం ఆడావు నా ఎదురుగా, నిరవంజ చోలేసి కడితే పోద్దన్నావు, నీ బలం పోలేదు. అసలు నీ బలానికి కారణం ఏమిటి అని మరలా మరలా లాలన చేసి అడుగుతూ ఉంది ఆమె. లాలన చేసి అడుగుతుంది. మరలా అంటున్నాడు, సంకెళ్ళు వేస్తే పోతాయి అన్నాడు. పోలా. కొత్త తాళ్ళతో కడితే పోద్దన్నాడు. పోలా. చివరికి తన ప్రాణం మీద తనకి విరక్తి కలిగిందంట.
ఆయనే చెబుతున్నాడు చివరికి. ఏమంటున్నాడు? నేను పుట్టింది మొదలుకొని ఇదిగో క్షౌరం చేయించలా, నా బలం ఏడుందంటే ఇదిగో 7 జడలలో ఉంది అని అసలు రహస్యం చెబితే, ఇప్పుడు దెలీలా ఏం చేసిందంటే సంసోనుని తన తొడ మీద పడుకోబెట్టి లాలన చేసి మత్తెక్కించేటటువంటి స్థితిలో లాలన చేసి శుభ్రంగా క్షౌరం చేసి, సంసోనా శత్రువులు వచ్చి నీ మీద పడతారన్నారు అనగానే సంసోను ఎప్పట్లాగా విడజిమ్ము కొందుననుకొని లేచాడు. కానీ తన బలం పోయింది. ఎందుకు తన బలం పోయింది అంటే అదిగో తన వెంట్రుకలు తీసివేయబడ్డాయి. వెంట్రుకలు అంటే అర్థం ఏమిటి అంటే నాజీరు చేయబడ్డాడు దేవునికి. దేవునికి నాజీరు చేయబడ్డాడు. నాజీరు చేయబడటం అంటే అర్థం ఏమిటి? వెంట్రుకలు పెంచుకున్నంత మాత్రం నాజీరుతనం కాదు. ఒకవేళ పాత నిబంధనలో ఒకవేళ నాజీరుతనం అంటే వెంట్రుకలు పెంచుకున్న అనుభవం ఏమో, కానీ ఇప్పుడైతే నాజీరు చేయబడినటువంటి వ్యక్తి దేవదూత ఏం చెబుతున్నాడు? మనోహుకి తన భార్యకి ద్రాక్షారసమైనను ద్రాక్షారస అడనైనను మద్యమునైనను అపవిత్రమైన దేనినైనను అతడు ముట్టకూడదు, తాగకూడదు. నిజమే, సంసోను తన జీవితంలో నాజీరు కాబడిన వాడు దేవుని కొరకు. నాజీరు అనగా అర్థమేమిటి అంటే ప్రతిష్ఠించబడిన వాడు, లేకుంటే దేవుని కొరకు ప్రత్యేకించబడిన వాడు, అపవిత్రతలో నుండి ప్రత్యేకించబడిన వాడు, లోకములో నుండి ప్రత్యేకించబడిన వాడు, శరీర సంబంధమైన కార్యాల నుంచి ప్రత్యేకించబడిన వాడు, లోక సంబంధమైనటువంటి మనస్సు నుంచి ప్రత్యేకించబడిన వాడు. అందుకే కదా బైబిల్ చెబుతుంది, మీరు మూర్ఖులైన ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. దేవుని కొరకు ప్రతిష్ఠించబడినటువంటి సంసోను తన జీవితంలో ప్రియమైనటువంటి వారలరా ఎందుకు బలహీనుడయ్యాడు అంటే తన ప్రతిష్ఠితను పోగొట్టుకున్నాడు, తన బలమును పోగొట్టుకున్నాడు. తను ప్రత్యేకంగా ఉండవలసినటువంటి వాడు ఆ ప్రత్యేకతను పోగొట్టుకొని లోకస్తులు నడిచినట్లుగా నడిచాడు, లోకస్తులు జీవించినట్లుగా జీవించాడు, లోకస్తులు మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు, లోకస్తులు ప్రవర్తించినట్లుగా ప్రవర్తించాడు. అందుకే ప్రియులారా, ఆ ప్రతిష్ఠిత ఆ అభిషేకము, ఆ నాజీరుతనము, ఆ ప్రత్యేక అనుభవాన్ని సంసోను పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే పోగొట్టుకున్నాడో అదిగో బలహీనుడైపోయాడు, బలహీనుడైపోయాడు. ఇంతకు మునుపు సంసోను చూస్తే దడలుగమ్మేటటువంటి ఫిలిష్తీయులు ఇప్పుడు సంసోను మీద పడి, బలహీనుడైనటువంటి సంసోను మీద పడి అతడి కళ్ళని పీకివేశారు. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో నీవు అందరూ నడిచినట్లుగా నడవకూడదు. మనం ఎవరమో తెలుసా? దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వారిమి, దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారిమి. మనము లోకస్తులు మాట్లాడినట్లుగా, మనము లోకస్తులు నడిచినట్లుగా, మనము లోకస్తులు జీవించినట్లుగా, మనము లోకస్తులు చూచినట్లుగా ఎంత మాత్రము చేయకూడదు. కారణం ఏమిటంటే మనము మూర్ఖులైన ఈ తరము వారికి వేరై ఉన్నాము, ప్రతిష్ఠించబడిన వారి, లేకుంటే ప్రత్యేకించబడిన వారిమి. అందుకే ఈ ప్రతిష్టతను, ఈ నాజీరుతనమును, ఈ ప్రత్యేకతను నీవు కోల్పోతే నీవు కూడా సాధారణమైనటువంటి మనుషుల్లాగే ఉంటావు, అన్యుల్లాగే ఉంటావు. మనము అన్యులం కాదు, మనం ఎవరిమి అంటే దేవుని పిల్లలమైనటువంటి వారిమి. మనం ప్రతిష్ఠించబడిన వారిమి, మనము ప్రత్యేకించబడిన వారిమే. అందుకే ప్రేమైనటువంటి వారులరా, మనము దేవుని సొత్తు అని వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని సొత్తు, లోకమునకు సంబంధించినటువంటి వారిమి కాదు. మనము దేవుని సొత్తు అయినటువంటి ప్రజలమై ఉన్నామని మనము గ్రహించి ప్రవర్తించాలి. అందుకే పౌలు గారు అంటాడు, లోకముతో మనకే పొత్తు లేదంట. చీకటితో వెలుగుకు సాంగత్యమేమిటి? క్రీస్తుతో బెలియాలకి ఎక్కడ పొత్తు? కనుక మనం ఎక్కడున్నామంటే మనం ప్రత్యేకించబడిన వారిమి, మనం ప్రత్యేకంగానే ఉండాలి. నీవు దేవుని మందిరానికి వెళ్ళినా కానీ, దేవుని సన్నిధిలో ఉన్నా కానీ, నీ ప్రతిష్టతను, నీ లోకానికి వేరే జీవించవలసిన నీవు ఆ ప్రతిష్టతను పోగొట్టుకున్నావా, నీవు బలహీనుడు అయిపోతావు, నువ్వు బలహీనురాలు అయిపోతావు. ఎప్పుడైతే నీవు బలహీనుడు అయిపోతావో అపవాది నీ మీద దాడి చేస్తుంటాడు. అపవాది నిన్ను తన యొక్క స్వాధీనంలోనికి తీసుకుంటాడు.
అపవాది నిన్ను తన స్వాధీనములోనికి తీసుకోకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడు కూడా దేవుని కొరకు మాత్రమే మనం జీవించేటటువంటి వారిమై ఉండాలా. నువ్వు దేవుని కొరకు జీవిస్తున్నావా, లోకం కోసం జీవిస్తున్నావా? నువ్వు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తివిగా ఉన్నావా, లేకుంటే ప్రత్యేకతను పోగొట్టుకొని, లేకుంటే ప్రతిష్టతను పోగొట్టుకొని, లేకుంటే నాజీరుతనమును పోగొట్టుకుని బలహీనమైన సంగతులలో నీ ఆత్మీయ జీవితం నడిపించబడుతుందా? ఎందుకు ఈమె దేవుని మందిరంలోనే ఉంది, దేవుని సన్నిధిలోనే ఉంది, దేవుని వాక్యాన్ని వింటూ ఉంది, కానీ అదిగో బలహీనపరుచు దయ్యం బట్టి 18 సంవత్సరాలు దేవుని మందిరంలోనే ఉంది, దేవుని సన్నిధిలో ఉంది, కానీ తన ప్రత్యేకతను తన ప్రతిష్టతను పోగొట్టుకొని అపవాది కబంధ హస్తాల్లోనికి వెళ్ళిపోయింది. ఎంత మాత్రము ప్రేమైనటువంటి వారి విడుదల పొందలేని స్థితిలోనికి ఈ తల్లి వెళ్ళిపోయింది. కారణం ఏమిటి? అందరూ జీవించినట్లుగానే జీవిస్తుంది. చాలామంది భ్రమపడుతున్నారు, నేను దేవుని మందిరానికి వెళుతున్నాను కదా, దేవుని మందిరానికి వెళ్ళినా కానీ నీవు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివిగా కనిపించాలా? Do you know you are the specialized person? కారణం ఏమిటి? ప్రభు నిన్ను ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు, ప్రత్యేకించాడు. ప్రభు నిన్ను ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు, ప్రత్యేకించాడు. ప్రత్యేకించిన నీవు కూడా ప్రత్యేకంగా జీవించకపోతే దయ్యాలు పడతాయి. దయ్యాలు పట్టినాయా నిన్ను బలహీనపరుస్తాయి. నువ్వు బలహీనపరచబడ్డావా? ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సంసోను వలె గుడ్డివాడు గుడ్డిదాను అయిపోతావు. ఏది ఆత్మీయతో, ఏది శ్రేష్టమో, ఏది యోగ్యమైన సంగతులో నీకు అర్థం కాని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతావు. అందుకే నేను అంటాను, ప్రభు సన్నిధిలో నిలిచిన నీవు అపవాదిని ఎదురించుటకు శక్తిమంతులం కావాలి, శక్తిమంతులం కావాలి అని వాక్యం బహుతేటగా సెలవిచ్చుచూ ఉన్నది. ఈరోజు నువ్వు ఇంకా బలహీన స్థితిలోనే ఉంటావా? ప్రభు విడుదల పొందించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ తల్లి కూడా దేవుని సమాజ మందిరంలోనికి వచ్చింది. యేసు ప్రభువారు ఆమెను చూచి, అమ్మా ఎర్రా అని ఆమె మీద చేతులుంచగానే ఆమె తన బలహీనత నుంచి విడుదల పొంది చక్కగా నిలవబడ్డది, బలపరచబడ్డది, శక్తి పొందింది, కృప పొందింది. అదిగో దేవుని మహిమపరిచింది. నేనంటాను, నీవు చక్కగా నిలవబడగలిగితే, నీవు బలహీనత నుంచి విడుదల పొందితే నా దేవునికి మహిమ కలుగుతుంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఇంకా నీవు బలహీనతలోనే ఉండి ఆరాధన చేస్తున్నావా? నువ్వు ఇంకా బలహీనతలో నుండి ప్రార్థిస్తున్నావా? నువ్వు ఇంకా బలహీనతలో నుండి దేవుని వాక్యాన్ని వింటున్నావా? నువ్వు ఇంకా బలహీనతలోనే ఉండి నేను భక్తి చేస్తున్నానని అనుకుంటున్నావేమో. ఈరోజు నా దేవుడు అంటున్నాడు, అమ్మా నీ బలహీనత నుంచి నువ్వు విడుదల పొందాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. ఏ బలహీనత ఉందో నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసి దేవుని ఎదుట చక్కగా నిలవబడనవ్వకుండా నీ బ్రతుకును బలహీనపరిచేటటువంటి సంగతులు ఏమున్నాయో ఈ ఉదయకాలంలో సరి చేసుకున్న ప్రభు నా బలహీనత నుంచి నన్ను విడిపించయ్యా అని ప్రభు సన్నిధిలో చిన్న ప్రార్థన చేద్దామా? ప్రభు పాదాల చింతకొద్దామా? ప్రభు నిన్ను విడుదల కలిగించుటకే ఆయన ఆకాశ మహాకాశములను విడిచి 2024 సంవత్సరాల క్రితం ఆయన లోకానికి వచ్చాడు. ప్రభు నా బలహీనత నుంచి విడిపించయ్యా, నేను మరలా ప్రత్యేకించబడిన వ్యక్తిగా, నేను మరలా మీకు ప్రతిష్ఠించబడిన వ్యక్తిగా యోగ్యకరంగా నా వలన మీ నామం మహిమపరచబడాలయ్యా అని ప్రభు సన్నిధిలో చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత అయ్యా, అదిగో ప్రభువా, మరొక దినాన్ని మీరు మాకు కృపతో ఇచ్చినందుకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడు వండి క్షేమాన్ని కలగచేసి ఆయురారోగ్యములను అనుగ్రహించి సజీవులుగా ఈ ఉదయకాలములో మీరు మమ్మలను లేవనెత్తినందుకు స్తోత్రాలు. తండ్రి, ఇదిగో ప్రభువా, మేము ఏ బలహీనత నాయన క్రింద తండ్రి ఇదిగో ప్రభువా అణిగిపోయినటువంటి వారిమిగా, కృంగిపోయినటువంటి వారిమిగా ఉండక మీ సన్నిధిలో ప్రభువా మీ కొరకు జీవించేటటువంటి కృప దయచేయండి. మా బలహీనతలన్నీ ఈ ఉదయకాలములో ప్రభువా మీరు విడిపించి మీ నామాన్ని గొప్ప చేసేవారిగా, మీ నామాన్ని ఘనపరిచేటటువంటి వారిగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మిమ్మలను మా హృదయములో ప్రతిష్ఠించుకొని లోకానికి వేరే జీవించేటటువంటి అట్టి కృపా ధన్యతను దయచేయమని అయ్యా వింటున్న ప్రతి బిడ్డ వారి ఆత్మీయ మేలులు శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదములతో నింపి బలపరిచి వర్ధిల్ల చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఈ దినం కూడా మా బిడ్డలందరినీ మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తుండగా మీ కృపా కాపుదల భద్రత క్షేమాన్ని దయచేయండి. వారు చేస్తున్న పనిబాట్లు, రాకపోకట్లు, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, తండ్రి ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదల దయచేయండి. మీ సమాధానం కలగచేసి ఫలప్రదంగా మార్చమని దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరినీ ప్రభు బలహీనతల నుంచి విడిపించి ఆయన నామానికి మహిమకరముగా మనలను మార్చి గొప్ప చేసేవారిగా ప్రభు స్థిరపరిచి బలపరచునుగాక. ఆమెన్.
Praise the Lord.